ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ షిరిడి సాయినాథ భాగవతంలో నిన్నటి రోజున బూటీ మందిర నిర్మాణము, దాని గృహప్రవేశం గురించి తెలుసుకుంటున్నాము. ఈరోజు మరణ పర్యంతం నన్ను సేవించింది, తరించింది చాలు. నేను ఈ దేశంలో శరీరాధారణలో ఉన్న మానవరూపధారినే కదా. ఈ దేశ శ్రేయస్సు కోసం నేను కృషి చేస్తాను. ఆ కృషిని ఒక నిర్జీవ కళేబరం కోసం బలిపెట్టను. లక్ష్మీబాయితో సహా ఆ రోజు దర్బారులో ఉన్న అందరూ అవాక్కైపోయారు. బాబా అన్నారంతా ఆశ్చర్యంగా. అయితే రాధాకృష్ణాయి ఎక్కడ పొరబడిందంటే, ఆమె వీరంతా తన వాక్చాతుర్యం వలన, తన కార్యక్రమ రచన ప్రణాళిక నిబద్ధత వలన తన కోసం తాను చెప్పిన పనులన్నీ చేస్తున్నారనుకునేది. అదే ఆమెను నిందలపాలు చేసింది అంతే. కానీ గురువు పట్ల ఆమె భక్తి అచంచలమైనది. ఆమెను తిట్టాను, కొట్టాను, అయినా ఆమె గురువు నుండి దూరంగా పోలేదు, గురువును నిందించనూ లేదు. నా తిట్లు, రాళ్లతో కొట్టడాలు గురుప్రసాదంగా భావించింది. అవే తనని శుద్ధి చేసే మంత్రాలుగా భావించింది. అదే నిజమైన భక్తికి పరాకాష్ఠ, నిజమైన గురుదక్షిణ. లక్ష్మీబాయి కన్నీళ్లు పెట్టుకుంది. బాబా, ఎంత పొరపాటు చేశాను. నేను ఆమెను అనవసరంగా ద్వేషించాను, నిందించాను, హేళన చేశాను, నీచంగా చూశాను అంది పశ్చాత్తాపంతో. అందుకే నీవు నా సన్నిధికి ఆలస్యంగా చేరావు. నా ప్రసాదాన్ని మనస్ఫూర్తిగా తినలేకపోయావు. పోనీలే, అదంతా జరిగిపోయిన కథ. ఇప్పుడు జరగాల్సింది ఇంకొకటుంది. శ్యామ, బాగా వినండి అందరూ. సాయి దర్బార్లో ప్రశాంతంగా ఉన్నవారంతా, నా సేవ చేసిన ప్రతి ఒక్కరూ నా ప్రేమ పాత్రులే. అందరి ఫోటోలు బూటీవాడాలో ఒక ప్రత్యేక పద్ధతిలో వరుసగా వారి వారి పేర్లు వ్రాసి భద్రపరచండి. భావితరాల ప్రజలకు ఈ నా భక్తుల చరిత్రలు కూడా మార్గదర్శకం కావాలి అన్నారు బాబా. తప్పకుండా చేయిస్తాం బాబా అన్నారు అంతా. ఇంతకు భగవాన్, మీరు బూటీవాడ గృహప్రవేశం ఎప్పుడు నిర్ణయిస్తారు అన్నాడు మహల్సాపతి బూటీ అడగమని ప్రాధేయపడగా. భగవత్, ఆశ్వీజమాసం విజయదశమి రోజు బావుంటుంది అన్నారు బాబా అలౌకికమైన దృష్టి సారిస్తూ. ఇంకొక నెల రోజులే అన్నాడు బూటీ వేళ్లతో లెక్కవేసి ఆనందంగా. బాబా తనకు తాను వైభవంగా జరగాలని ఆదేశించిన బూటీవాడ ప్రారంభోత్సవం నభూతో నభవిష్యతి అన్నట్లు జరిపించాలని ఎవరికి వారు ఉత్సాహపడుతూ లేచారు. నార్కే, నీవీరోజు నా బదులుగా నా జోలె తీసుకుని భిక్షకు వెళ్ళిరా అన్నారు సాయిబాబా మసీదులోని తన స్థానం వెనక్కి వాలి పడుకుంటూ. జీజీ నార్కే అనే ఆ యువకుడు కలకత్తాలో ఎంఏ పాస్ అయ్యాక అతడికి స్కాలర్షిప్ మీద తెల్ల ప్రభుత్వమే స్వయంగా పై చదువుల కోసం ఇంగ్లాండ్ పంపింది. మాంచెస్టర్ విశ్వవిద్యాలయంలో భూగర్భ శాస్త్రంలో ఎంఎస్సి ఫస్ట్ క్లాస్లో పాసై అతడు స్వదేశానికి తిరిగి వచ్చాడు. 1912వ సంవత్సరంలో ఇతడంత విద్యావంతుడు, విదేశాలకు వెళ్లి వచ్చినవాడే అయినా జ్ఞానేశ్వరి లాంటి ఆధ్యాత్మిక గ్రంథాలు క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకున్న సంస్కారవంతుడైన యువకుడు. ఆ యువకుని తెలివితేటలు, రూపం, సంస్కారం ఎంతగానో నచ్చి బూటీ అతడికి తన కుమార్తెనిచ్చి వివాహం చేశాడు. అలా బూటీకి అల్లుడయ్యాడు నార్కే. సాయిబాబా స్వయంగా పిలిస్తే తాను దర్శనానికి వస్తానన్నాడు నార్కే. సాయిబాబా నవ్వి బూటీతో, నీ అల్లుడు నార్కేను నేను చూడగోరుతున్నానని చెప్పు అన్నారు. నార్కే వచ్చాడు. బాబాను దర్శించిన క్షణంలోనే యువకుడైన నార్కే హృదయంలో బాబాను గురించి ఇతరులెవరో చెప్పిన అసంబద్ధమైన విషయాల కుశంకలు తొలగి ఆయన సిద్ధపురుషుడన్న నమ్మకం కలిగింది. నార్కే అతని తల్లి తరచూ షిరిడీ రాసాగారు. నార్కేను చూడగానే బాబా చిన్నపిల్లాడిలా నృత్యం చేసినంత పనిచేసేవారు. సాయిబాబా వృద్ధులై బలహీనంగా ఉండి కూడా భిక్షకు వెళ్లేవారు. తర్వాత ఒక్కొక్క రోజు భక్తులు బ్రతిమాలితే తన బదులుగా ఎవరినైనా భిక్షకు వెళ్లి రమ్మనేవారు. అది మహాప్రసాదంగా భావించేవారు భక్తులు. ఒకసారి నార్కెను చూపిస్తూ, బాబా, నాకు వీణ్ణి పరిచయం చెయ్యాలా? 30 తరాలుగా నాకు వీడు తెలుసు అన్నారు బాబా ఒకమారు. నార్కేను మొట్టమొదటిగా ఆకట్టుకున్నది సాయిబాబా నీలి కన్నులే. ఆ కన్నులలో సముద్రమంతటి శాంతి నిండి ఉన్నట్లనిపించింది. సాయి శరణానందునిగా మారిన వామన్రావు పటేల్ సాయి మహారాజ్ బదులుగా భిక్షకు వెళ్తున్నాడు కొంతకాలంగా. ఈరోజు నన్ను భిక్షకు పంపితే బావుండును అనుకున్నాడు నార్కే. అతడి కోరిక తీర్చడానికన్నట్లు సాయిబాబా, నార్కే, నీవు భిక్షకు వెళ్ళు ఈరోజు అన్నారు. నార్కే ఆనందంగా తాను వేసుకున్న సూటు కోటు తోనే జోల తగిలించుకుని తంబిరేలు డబ్బా పట్టుకుని భిక్షకు బయలుదేరాడు. ఇంటింటా భిక్ష స్వీకరిస్తూ ఆలోచిస్తున్నాడతను. బాబాను గురించి తాను విన్నది, ఆయా భక్తుల ద్వారా తెలుసుకున్నది అతడి మనోనేత్రాల ముందు దృశ్యాలుగా కనిపించసాగాయి. ఒకమారు సాయి భక్తుడైన కెప్టెన్ నౌకాదళంలో పనిచేస్తూ భారతీయ నౌకలో మందుగుండు సామాగ్రితో వెళ్తున్నాడతను. హఠాత్తుగా తుఫాను మొదలైంది. మరోవైపు నుండి రష్యన్ శత్రునౌకలు రాసాగాయి. ఏ సమయంలోనైనా తనకు మరణం తథ్యమని, తన నౌక, నౌకలోని సామాగ్రి, కాల్టాసు అంతా ధ్వంసమైపోతుందని భావించాడు. అప్పుడే సాయినాథుని ఫోటో తన జేబులో ఉన్నది తీసి భక్తిగా నమస్కరించి, సాయిబాబా నీవే దిక్కు అని ఆర్తిగా హృదయంతో పిలిచాడు. ఆ హృదయాంతరాళపు భక్తి, ఆర్తి పిలుపు ఖండాంతరాలు దాటి ధుని వద్ద కూర్చుని భక్తులతో ఇష్టాగోష్ఠి సలుపుతూ ఉల్లాసంగా మాట్లాడుతున్న సాయి గుండెలను తాకింది. అంతే, సాయి తనని తాను మరచి దిగ్గున లేచి నిల్చున్నారు.
కెప్టెన్, భయపడకు, నేనున్నాను. తూర్పు దిశగా, తూర్పు దక్షిణ దిశలుగా నడుపు నౌక అన్నారు అరుస్తూ. సటకాతో ఎవరినో బెదిరిస్తున్నట్లు. దూరంగా పొండి, దగ్గరకొస్తే చంపేస్తాను అని అరుస్తున్నారు. భక్తులకెవ్వరికీ బోధపడలేదు. కాని అక్కడ ఆ సముద్ర మధ్యంలో నౌకలో ఏకాకిగా ఉన్న ఆ కెప్టెన్కు బాబా దర్శనమైంది. నేనున్నాను, భయపడకు అన్న పిలుపు సముద్ర కెరటాలపై వెలుగు వెల్లువలా దర్శనమైంది. కెప్టెన్ భక్తిగా నమస్కరించాడు. అందాక నౌక తుఫాను దిశ నుండి రష్యన్ నౌకల బారి నుండి తప్పించటానికి, మరలించటానికి నానాయాతన పడుతున్నారు. నౌక కలాసీలు, నౌకా కెప్టెన్ హతాశులై ఇక ఆ ప్రయత్నం మానుకున్నారు. అప్పుడు హఠాత్తుగా ఏదో దివ్యమైన జ్యోతి నౌక ముందు కదులుతూ తమ ప్రయత్నం ఏమీ లేకుండానే నౌకను ఆ దిశగా నడిపించుకుపోతున్నది. కళాశీలు, నౌక సరంగు విభ్రాంతిగా ఆ వెలుగు వెళ్తున్న జ్యోతికేసి చూస్తున్నారు తప్ప నౌక నడపడం లేదు. ఇంతలో మిత్రనౌకల నుండి లైఫ్ బోట్లు వచ్చాయి దగ్గరకు. అందరినీ ఆ బోట్లలోనికి తరలించారు కెప్టెన్. మందుగుండు సామాగ్రి, ఆహార పదార్థాలు అన్నీ సకాలంలో వారికి అందాయి. అంతే, ఆ వెలుగు జ్యోతి మాయమైంది. చూస్తుండగానే ఆ ఖాళీ నౌక తుఫాన్ గాలులకు ఊగుతూ లేస్తూ సముద్రంలో మునిగిపోయింది. ఇంటికి వచ్చిన కెప్టెన్ షిరిడీ వచ్చి సాయిబాబాను దర్శించాడు. ఆ కెప్టెన్ ప్రథమంగా దర్శించి సాయిబాబాకు సాగిలపడి మ్రొక్కాడు. తర్వాత సాయి ప్రసాదం తిన్నాడు. ఆ తర్వాత అక్కడ మసీదు మొండిగోడల వద్ద సాయిబాబా అలసటగా నిల్చుని షిరిడీ వైపు దూరదూర లోకాల వైపు చూడటం గమనించాడు. బాబా, మీరు సాక్షాత్ దైవం అనుకున్నాడు. బాబాకు ఏదైనా కానుక ఇవ్వాలి. ఏమివ్వాలి? దైవానికి సమర్పించగలిగిన ధనమున్నది, భక్తి ఒక్కటే తప్ప. ఈ మసీదు గోడలన్నీ కూలిపోతున్నాయి. తాను భక్తితో ఈ మసీదు చుట్టూరా గోడలు చక్కగా నిర్మించి మసీదు ముంగిట బాబా కూర్చునే శిల వరకు పటిష్టమైన రేకుల షెడ్డు నిర్మిస్తాను అనుకున్నాడు. బాబాను అర్థించాడు. ఏ కళనున్నారో బాబా వెంటనే అంగీకరించారు. పెద్ద పెద్ద ఇనుప స్తంభాలు గట్టి ఇనుప రేకులు వారానికల్లా షిరిడీకి చేరాయి. ఇనుప స్తంభాలు గట్టి ఇనుప రేకులు వారానికల్లా షిరిడీకి చేరాయి. కెప్టెన్ దగ్గర ఉండి ఎంతటి పెనుగాలికైనా వర్షానికైనా నిలవరించి నిలువగలిగినంతటి దృఢంగా మసీదు ముందు బ్రహ్మాండమైన రేకుల షెడ్డు మసీదు ద్వారంతో కలిసిపోయేలా వేయించాడు. గోతులు గోతులు ఉన్న నేలంతా చదును చేయించి చక్కగా పాలిష్ రాళ్లు పరిపించాడు. ద్వారకామాయికే ఒక క్రొత్త కళ వచ్చింది. ఆ పని పూర్తి చేసిన రాత్రి అక్కడే పడుకున్నాడు కెప్టెన్ అలసిపోయి. బాబా చాలామంది భక్తులతో మాట్లాడి అందర్నీ పంపివేశాడు. శ్యామ, మహల్సాపతి, భాగోజీ ఉన్నారు. బాబా ఎప్పుడు వచ్చారో కెప్టెన్, లే లే, నీవు మన్మాడు వెళ్ళాలి కదా, టాంగా సిద్ధంగా టాంగా సిద్ధంగా ఉంది, లే లే అని నిద్రలేపుతున్నారు. తాను లేచి బాబా పాదాలపై పడి తాను విన్న బాబా మహిమలు నిజమా కలా అని అడిగాడు. బాబా నవ్వి, నిరంతర జాగరూకులైన వారి శరీరం పంచభూతాలలో కలిసిపోతుంది. శరీరం ఉంటుందే తప్ప బరువు ఉండదు. సముద్ర మధ్యంలో నీవు వెళ్లే ఓడ నీటి మీద తేలుతుంటుంది. ఎలా? నీటి అడుగు ఒత్తిడి, నీటిపైనున్న ఒత్తిడి సమంగా ఉన్నప్పుడే తేలుతుంది. అవునా? ఇది మీ నావికా శిక్షణలో చెప్పే మొదటి పాఠం. అవునా? శరీరము అంతే. అజ్ఞానం అనే ఒత్తిడి శరీరానికి అంటనంత వరకు, సాధారణ మానవుల తామస నిద్ర యోగి ఆత్మకు అంటనంత వరకు అతని శరీరం పంచభూతాలలో ఒకటిగా తేలుతుంది, అదృశ్యమవుతుంది. గాలిలో, నీటిలో, నిప్పులో, ఆకాశంలో చరించగలుగుతుంది. పరకాయ ప్రవేశం చేయగలుగుతుంది. దూర తీరాల దృశ్యాలు చూడగలుగుతుంది, వినగలుగుతుంది, సమాధానం చెప్పగలుగుతుంది. వీటినే సాధకులు అనిమాధ్యష్ట సిద్ధులు అంటారు. వీటి కోసం సాధన చేస్తారు. నిత్య జాగరూకుడు, జీవన్ముక్తుడు, ముక్త సంగుడు అయిన యోగి ఎవరైనా సరే ఆ సిద్ధులాతనికి జన్మతః కరతలామలకమై ఉంటాయి. నీ నావ దగ్గరకు నేనెలా రాగలిగాను? అదెవరికి తెలుసు? నీకు నాకు తెలుసు అన్నారు సాయిబాబా నవ్వుతూ ఆశీర్వదిస్తూ. కెప్టెన్ శిరసా నమస్కరించాడు, సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. అలాగే ఒక సర్కస్ కంపెనీ వాళ్ళు ఒక ముసలి పులిని బోనులో పెట్టి సాయిబాబా వద్దకు తీసుకువచ్చారు ఒకరోజు. దానికి జబ్బు చేసిందని, సర్కస్లో సరిగా హుషారుగా తిరగలేకుండా ఉన్నదని, దాని జబ్బు తగ్గటానికి ఊది ప్రసాదించమని కోరారు వాళ్ళు సాయిబాబాను. ముందా పులిని బోను నుండి విడిపించండి అన్నారు బాబా. అబ్బో, అది క్రూరమృగం, అందున ఆకలి మీదున్నది, ప్రమాదం, ఏదో మంత్రమో తంత్రమో చెయ్యండి, లేదా ఊది ఇవ్వండి అన్నారు ఆ సర్కస్ మనుషులు. అట్లా కుదరదు, దానిని బోనులో నుండి విడిపిస్తేనే తగిన మందు ఇస్తాను అన్నారు బాబా. ఇలా వాదోపవాదాలు కొంతసేపు జరిగాక అక్కడ భక్తులు నచ్చజెప్పిన తర్వాత భక్తులనంతా దూరంగా వెళ్ళమని చెప్పి ఆ సర్కస్ వాళ్ళు కొంతసేపు వాదోపవాదాలు జరిగాక అక్కడ భక్తులు నచ్చజెప్పిన తర్వాత భక్తులనంతా దూరంగా వెళ్ళమని చెప్పి ఆ సర్కస్ వాళ్ళు ఆ పులిని బోనులో నుండి బయటకు వదిలారు. అది ఒక్క దూకు దూకింది. అందరూ భయపడ్డారు, అది బాబాను గాయపరుస్తుందేమోనని. కానీ బాబా చూపిసిన దయార్ద్ర చూపుతో అది సాయిబాబా వద్దకు మెల్లగా నడిచి వచ్చింది. బాబా పాదాల వద్ద మోకరిల్లి పడుకుంది. బాబా దాని తలపై తన చేయి వేసి మెల్లగా నిమిరారు. దాని కళ్లలోకి కళ్ళు పెట్టి చూస్తూ తగ్గుస్వరంతో, చూశావా, గత జన్మలో నీ కోపంతో పరుషవాక్కులతో ఎందరినో భయపెట్టావు. ఈ జన్మలో నీవు క్రూరమృగంగా జన్మించి వీరి చేతిలో చిక్కి సర్కస్లో బందీవై పడరాని పాట్లు పడ్డావు. స్వేచ్ఛ కోల్పోయావు. ఆహారం వారు పెడితే తిన్నావు, పెట్టకుంటే మాడావు. నీకీ జన్మ మీద రోత పుట్టింది, అవునా? అందుకే నీవు వారు చెప్పినట్లు వినకుండా ప్రాయోపవేశం చేస్తున్నావు, అవునా అన్నారు. దూరం నుండి చూస్తున్న వారందరికీ సాయిబాబా ఆ పులికేదో వైద్యం చేస్తున్నారని, తన మంత్రమహిమతో దానిని నెమ్మదిపరిచి వశపరుచుకుంటున్నారని అనిపిస్తోంది. చూశావా, ఒక జన్మకు మన కర్మ కారణభూతమవుతుంది. అందుకే కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం అనే ఈ అరిషడ్ వర్గాలలో ఏది క్రితం జన్మలో సంస్కార బీజం నాటుకుని దాని ప్రభావం ఎక్కువగా చూపుతోందో మరుజన్మలో ఆ విషయవాసన యొక్క ప్రభావ తీవ్రతలో కూడిన జన్మ వస్తుంది. నీ ఆ జన్మలోని క్రోధం నిన్నలా పులిని చేసింది. అది మౌనంగా ప్రార్థించింది, బాబా భగవాన్, నీ పాదాలు శరణు వేడుతున్నాను, నాకిక ముక్తి ప్రసాదించండి భగవాన్. చీమ భాష చీమది, పాము భాష పాముది, పులి భాష పులిది. సర్వాంతర్యామి బాబా సర్వం అర్థం చేసుకోగలరు. నా శరణు పొందిన క్షణంలోనే నీవు సర్వ పాపాలు ప్రక్షాళనమైపోయానని, నీకు సర్వపాపాలు ప్రక్షాళనమైపోయాయని తెలుసుకో. నీకు స్వస్థత చెందు. బాబా అపారమైన వాత్సల్యంతో ఆ పులి శిరస్సుపై చేయి వేశారు. దాని కనులలోనికి దృష్టి సారించారు. అంతే, ఆ నీలి కళ్లలో నుండి పులి కళ్లలోనికి ఒకానొక అఖండ తేజఃపుంజం ప్రవహించసాగింది. అనంత శాంతి సాగరం వలయాలు దానిలోనికి ప్రవహించసాగింది. సాగర తరంగాలలా అది ముందుకాళ్లు చాచి మోకరిల్లింది. మరుక్షణంలో పులి మెల్లగా లేచింది. దానికి పూర్తి స్వస్థత కలిగింది ఆ క్షణంలోనే. సర్కస్ కంపెనీ వారు సంతోషపడి పులిని మరల బోనులోనికి ఎక్కించడానికి సన్నద్ధులైనారు. బాబా పాదాలు తన శిరస్సుతో తాకి నాలుకతో సుతారంగా స్పృశించి మసీదు మెట్లు దిగివచ్చింది. మసీదు ఆవరణ దాటి క్రింద పడుకుని ప్రాణాలు విడిచింది. అది జ్యోతిలా వెలిగింది క్షణకాలం. తర్వాత నిర్జీవ పులి కళేబరంగా మారింది. సర్కస్ కంపెనీ వారు బాధతో కోపంతో వెళ్ళిపోయారు. వారికి బాబాపై పులికి వైద్యం చేయకపోగా మరణింపజేశాడని కూడా కోపం వచ్చింది. పులి కళేబరాన్ని ఏమి చేయాలి అని శ్యామ అడిగాడు. బాబా క్షణకాలం కళ్ళు మూసుకుని తర్వాత కళ్ళు తెరిచి ఇలా అన్నారు. మహాదేవ ఆలయం ముందు ఈ కళేబరాన్ని సమాధి చేయించు శ్యామ అన్నాడు బాబా. అలాగే చేయించారు.
ఆ సమాధిపై పులిబొమ్మ ప్రతిష్ఠిస్తే అందంగానూ ఉంటుంది, బాబా లీలలకు నిదర్శనంగానూ ఉంటుంది. ఆ బొమ్మకయ్యే ఖర్చు మీరు భరించాలి అంది రాధాకృష్ణ అయ్యి ఒక లక్షాధికారితో. నెల పూర్తయ్యేసరికి పులిబొమ్మ ప్రతిష్ఠింపబడిందా సమాధిపై. లెండి తోటకు వెళ్తూ బాబా ఆ బొమ్మను చూసి ఆనందించారు. బాబాకు 3 రోజులుగా అస్వస్థతగా ఉన్నది. బూటీవాడా ప్రారంభోత్సవము ఇక 3 రోజులే ఉన్నది. 1918 ఆగస్టు 15న మంగళవారం విజయదశమి బూటీవాడా ప్రారంభోత్సవానికి సన్నాహాలు ఘనంగా జరుగుతున్నాయి. అన్ని పనులలో తానే అయ్యి తిరుగుతున్నాడు బూటి. టాంగాలు షిరిడీ చుట్టూరా ప్రదక్షిణలు చేస్తున్నాయి. వచ్చిపోయే భక్తులతో, కార్యకర్తలతో 15వ తేదీ ఉదయం బాబా బాగా ఆయాసంగా ఉన్నారు. మహల్సాపతిని దగ్గరకు పిలిచి, భగత్, ఈ నా కఫ్ని, నా ఈ బెత్తము, ఈ పాదుకలు, ఈ 3 రూపాయల దక్షిణ నీ వద్ద జాగ్రత్తగా ఉంచుకో అన్నారు సాయిబాబా. ఇప్పుడెందుకు భగవాన్ అన్నాడు మహల్సాపతి. బూటీవాడా ప్రారంభోత్సవ సంరంభంలో నేను ఎవరెవరికి ఏమేమి ఇవ్వాలో నిర్ణయించే ఉన్నాను. ఎవరివి వారికి ఇస్తే నాకు నిశ్చింతగా ఉంటుంది. జనం రద్దీ పెరిగితే ఇవ్వడానికి వీలుండదు అన్నారు. అబ్దుల్లాకు ఈ నెమలి ఈకల కుంచే ఇస్తున్నాను అన్నారు. అబ్దుల్లా మహాప్రసాదంగా పుచ్చుకున్నాడు. శ్యామ, నీకు చాలా సద్గ్రంథాలు, విగ్రహాలు ఇచ్చే ఉన్నాను అన్నారు బాబా నవ్వుతూ. అవును దేవా, నాకవన్నీ చాలు అన్నాడు శ్యామ కూడా నవ్వుతూ. తాత్యా గుర్తుకు వచ్చి లోలోపల బాధగా ఉంది. 3 రోజులుగా తాత్యా జబ్బు ఎక్కువగా ఉంది. ఒకవేళ నేను మరణిస్తే? బాబా మాటలకు అడ్డుస్తూ అందరూ ఒకే మారు అరిచారు. బాబా, అలాంటి మాటలు మాట్లాడకండి, మేము వినలేము, మిమ్మల్ని విడిచి జీవించలేము అంటూ. బాబా నవ్వారు. జాతస్య మరణం ధ్రువం. ప్రతి శరీరధారి మరణించి తీరాలి. ఇది సృష్టి ధర్మం. అయితే నాకు ఏ చిన్న సేవ చేసిన భక్తులకైనా భక్తురాళ్లకైనా నేను అనాయాస మరణాన్ని ప్రసాదించి మోక్ష సామ్రాజ్యాన్ని ప్రసాదిస్తాను. అదొక్కటి నా భక్తులందరికీ నేను సమానంగా ఇవ్వగలిగే గొప్ప కానుక అన్నారు సాయిబాబా నవ్వుతూ. ఆ మాటలన్నీ నవ్వులాటగానే తీసుకున్నారంతా. బాబా అందర్నీ భోజనాలు చేసి రమ్మన్నారు. ముహూర్తం మించిపోకుండా రామచంద్ర పాటిల్, శ్యామ ఆగిపోయారక్కడే. మీరు వెళ్ళిరండి అన్నారు సాయిబాబా. బాబా ఇద్దరూ ఒకేమారు అన్నారు. ఏమిటి అన్నారు బాబా. ఈరోజు ఉదయం నుండి తాత్యాకు జబ్బు తీవ్రంగా ఉంది. వాడు మగతలో పడిపోతున్నాడు ఉండి ఉండి. మగతలో కూడా మీ పేరే కలవరిస్తున్నాడు బాబా బాబా అంటూ అని అన్నారు. ఊరు ఊరంతా ఎంతో సందడిగానో ఉంది. మేమందరం నీ పాదసేవలో ఉన్నాము. బూటీవాడ ప్రారంభోత్సవం మీరు స్వయంగా చేస్తున్నారని తెలిసి ఆ రోజు ఎంత ఆనందించాడో తెలుసా బాబా? వెధవ జబ్బు ఇదేం చేస్తుంది నన్ను? 4 రోజుల్లో తగ్గిపోతుంది. నేను నా బాబాను స్వయంగా నడిపించుగా వస్తాను బూటీవాడాలోనికి. ఆ అవకాశం నేను మరెవ్వరికీ ఇవ్వను. ఇన్నేళ్లకు బాబా తనంత తానుగా ఒక ఉత్సవాన్ని ప్రోత్సాహపరుస్తున్నారు.
అదెంత వైభవంగా జరుగుతుందో కదా అన్నాడు. బాబా, వాడీరోజు మంచంలో నుండి కదలలేకుండా మగతగా పడి ఉన్నాడు. మీకు 5-6 మార్లు విన్నవించాము తాత్యా పరిస్థితి, మీరు పట్టించుకోవడం లేదు అన్నాడు శ్యామ. ఒరే శ్యామా అంటే కిట్టిగాడ, నేను తాత్యాను పట్టించుకోవడం లేదా? నువ్వు పట్టించుకుంటావా అన్నారు కోపంగా బాబా. మరి మరి రామచంద్ర పాటిల్ నీళ్లు నములుతూ, ఈరోజు విజయదశమి బాబా, విజయదశమి అంటూ భోరున ఏడ్చాడు. ఒరే పాటిల్, నీకు పిచ్చెక్కిందా? పో పో ఇక్కడి నుంచి. తాత్యాను నేను పిలిపించుకుంటాను. ఈ వెధవ జబ్బు వాణ్ణేం చేస్తుంది? సమయానికి వాడు పరిగెత్తుకు వస్తాడు చూడు. నన్ను వాడే లేవదీస్తాడు బూటీవాడ గృహప్రవేశం మొదలయ్యే సమయానికి అన్నారు శాంతంగా. అలాగా బాబా, అలా అయితే మేము నిశ్చింతగా భోజనం చేసి వస్తాం అన్నారిద్దరు. వెళ్ళిరండి అన్నారు బాబా. ఆ ఇద్దరూ భోజనానికి వెళ్లలేదు. తాత్యా ఇంటికి వెళ్లారు. తాత్యా స్పృహలో లేడు. అతడి ముఖం కళావిహీనమైపోతుంది. శ్వాస పీల్చుకోవడం కష్టంగా ఉంది. ఒకవేళ కాకా దీక్షిత్ కుమార్తెల వత్సలని బాబా మృత్యువు నుండి రక్షించినట్లే తాత్యాను కూడా మృత్యువు ఎరవేసి చూస్తూ ఊరుకుంటారా? శ్యామ హృదయంలో సందేహశ్ఛాయలు అలుముకుంటున్నాయి. రామచంద్ర పాటిల్ తాత్యా వైపు, శ్యామ వైపు, మంచం తలవైపు గోడకు తగిలించి ఉన్న బాబా పటం వైపు మార్చి మార్చి అయోమయంగా చూస్తున్నాడు. బాబా తాత్యాను రక్షించడా? ఎన్నో మార్లు బాబా స్వయంగా చెప్పారు, బయాజీ బామాయి నా కోసం ఆ అడవిలోని ముళ్ల చెట్లు కాళ్లకు చీరుకుపోతుంటే లెక్క చేయకుండా భోజనం పట్టుకువచ్చి కన్న తల్లిలా దగ్గరుండి తినిపించేది. షిరిడీ వచ్చాక కూడా నన్నందరూ పిచ్చి ఫకీరు అని హేళన చేస్తుంటే లెక్క చేయక అలా అన్నవారిని తిట్టి మరీ నన్ను తన ఇంట్లో కూర్చోపెట్టుకుని వేడివేడి రొట్టెలో కూర పెట్టి తిను తమ్ముడు, నిన్ను హేళన చేస్తున్న ఆ వెధవలే పిచ్చివాళ్లు, ఒకనాడు వాళ్ల తప్పు వాళ్లే తెలుసుకుంటారు అనేది మెటికలు విరుస్తూ. అక్కా, అవధూతలు అంటే వీళ్లకు తెలియదు, అంచేత అజ్ఞానంలో వాళ్లలా ప్రవర్తిస్తారు అనేవాణ్ణి నేను. నన్ను అక్కా అంటున్నావు, లేక లేక నా ఈ వృద్ధాప్య దశలో పుట్టిన వీడు ఈ తాత్యాగాడు నీకు మేనల్లుడు సాయి, వాణ్ణి నీవే కాపాడాలి. వీడు పెరిగి పెద్దయ్యేసరికి నేను వాళ్ల నాన్నగారు జీవించి ఉంటామో లేదో అనేది. నీకా దిగులు వద్దక్కా, నా ప్రాణం పణంగా ఒడ్డి అయినా తాత్యాను రక్షిస్తాను అని మాట ఇచ్చానామెకు. అవును సాయి, నీవు కాపాడుతావు నా తాత్యాను, నాకు మోక్షం ప్రసాదించు అనేది బయ్యాజీమాయి. తాత్యాను చాలా కాలం నా వెంట మసీదులో పడుకోబెట్టుకున్నాను. వాళ్ల నాన్న మరణించిన తర్వాతే తాత్యాను ఇంటి దగ్గర పడుకోమన్నాను.
బయాజీమాయికి మోక్షం ప్రసాదించాను. ఇక ఈ తాత్యాగాడి బాధ్యత నాదే అయ్యింది అన్నారు సాయిబాబా. మరి ఆ సాయి ఈరోజు తాత్యాకి ఇలా అంత్యదశ సమీపిస్తుంటే ఇంకా ఉపేక్షిస్తున్నారేమిటి? బాబా బాధతో మెలికలు తిరుగుతూ తాత్యా అరిచాడు, ఇల్లు ప్రతిధ్వనించేలా. వాడిక మరణించాడనే అనుకున్నారు ఇద్దరు. మరుక్షణం ఇంటి నిండా కళ్ళు మిరుమిట్లు గొలిపే వెలిగేదో నిండిపోయింది. ఒకరికొకరు కనిపించని కాంతి తరంగాలు వ్యాపించాయి. ఒక పెనుగాలి వీచింది. ఒక నల్లని ఆకారం ఏదో కిటికీలో నుండి మాయమైపోయింది పరిగెత్తినట్లు. బాబా బాబా అంటూ సాయిబాబాను కళ్ళెదుట చూస్తున్న వాడిలా చేతులు జోడించి లేచి కూర్చున్నాడు తాత్యా. బాబా నువ్వొచ్చావా? ఎంత హాయిగా ఉంది బాబా, నా బాధంతా చేత్తో తీసేసినట్టు పోయింది బాబా. మంచం మీద లేచి కూర్చుని ఆనందంతో తన శరీరం తానే చేత్తో నిమురుకుంటూ అంటున్నాడు తాత్యా. శ్యామకు, రామచంద్ర పాటిల్కు, తాత్యా భార్యకు, మిగతా ఆడా మగవారికి అక్కడున్న వారందరికీ అప్పుడు కనిపించాయి కళ్ళు సరిగా. ఆ వెలుగు క్రమంగా మాయమైంది. తాత్యా అన్నారు రామచంద్ర పాటిల్. ప్రాణగండం తప్పించుకున్నావు నాయనా అన్నాడు శ్యామ ఆనందంతో. నేను తప్పించుకోవడమేమిటి? నా పైకి ఒక నల్లని ఆకారం పెనుభూతంగా వచ్చి పడుతుంటే దిక్కుతోచక బాబా అని అరవడం గుర్తుంది నాకు. అంతే, బాబా వచ్చారు. తన సటకాతో ఆ నల్లని భూతం వీపు మీద ఒక్కటి చరిచారు. అది పెద్దగా అరుస్తూ పెనుగాలిలా మారి అదిగో ఆ చిన్న కిటికీలో నుంచి పారిపోయింది. అంత పెద్ద నల్లని భూతం ఆ చిన్న కిటికీలో ఎలా దూరిందో, ఎలా వెళ్ళిందో నాకేమీ అర్థం కాలేదు. బాబా అన్నారు తాత్యా ఇకలే. బాబా అన్నారు, తాత్యా ఇకలే, బూటీవాడ గృహప్రవేశం జరగబోతుంది. కొద్దిసేపటిలో నువ్వు వచ్చి నన్ను లేవదీసి కూర్చోపెట్టాలి. ఊరేగింపు ప్రక్కగా నీవుండాలి. త్వరగా లేచి తయారవు మరి అన్నారు. నా శరీరమంతా తన చేతితో తడుముతూ, ఇప్పుడు కూడా నాకు ఆ స్పర్శ తెలుస్తోంది మామా అన్నాడు తాత్యా ఆనందంగా. మంచం మీద నుంచి దిగి నిల్చున్నాడు, అందరూ వారిస్తున్నా వినకుండా. శ్యామ, రామచంద్ర పాటిల్ ఒకరివైపు ఒకరు చూసుకున్నారు. బాబా చేసిన మహాద్భుత లీల అర్థమైంది. బాబా, నీ మాట నిలబెట్టుకున్నావంటూ బాబా పటానికి మ్రొక్కారు మౌనంగా. ఈ సంతోష సమయంలో తాత్యాకు తప్పిపోయిన మృత్యువు వివరాలు తెలపటం ఇష్టం లేకపోయిందా ఇద్దరికి. ఈరోజు తెలుసుకున్నాం కదండి మరి తాత్యాని బాబావారు ఎలా కాపాడింది. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయినాథాయ నమః.